ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, షాకిస్తున్న కొత్త వైరస్, ఏపీలో తొలి మరణం నమోదు, లక్షణాలు ఇవే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. జీబీఎస్ ప్రమాద గంటికలు, గుంటూరులో చికిత్స పొందుతూ మహిళ మృతి. వివరాలు చూస్తే ప్రకాశం జిల్లా అలసందలపల్లికి చెందిన కమలమ్మ గులియన్ బారీ సిండ్రోమ్తో గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందింది. తీవ్ర జ్వరం, కాళ్లు చచ్చిపడిపోవడంతో కొన్ని రోజులుగా ఆమె వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న బాధితురాలు ఇవాళ సాయంత్రం కన్నుమూసింది. కమలమ్మ మృతిని గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ యశస్వి ధృవీకరించారు. అరుదుగా లక్ష మందిలో ఒకరిద్దరికే వచ్చే జీబీఎస్ అనే నరాల సంబంధిత వ్యాధి కేసులు ఏపీలో ఇటీవల ఒక్కసారిగా పెరగడం అయితే ఆందోళన కలిగిస్తోందని చెప్తున్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఈ నెల పదకొండున ఒక్కరోజే ఏడు కేసులు వచ్చాయి. ఏలూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాల నుంచి నలుగురు, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ముగ్గురు ఈ వ్యాధి లక్షణాలతో ఆసుపత్రిలో చేరారు. వారిలో ఇద్దరు వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. అదే వ్యాధితో కాకినాడలో ఇటీవల ఇద్దరు చేరారు. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ వ్యాధితో పదిహేడు మంది చికిత్స పొందుతున్నారు. ఇది అంటువ్యాధి కాకపోయినా అప్రమత్తంగా ఉండాల్సిందే అంటున్నారు. ఇది ఒక రకంగా పక్షవాతం లాంటిదే. చాలా వరకు ఇతరత్ర ఇన్ఫెక్షన్లు వచ్చిన వారికే ఇది మొదలవుతుంది అంటున్నారు. వ్యాధి తీవ్రమైతే కండరాలు చచ్చుపడతాయి. వ్యాధి లక్షణాలని సకాలంలో గుర్తించి చికిత్స పొందితే ప్రమాదకరం కాకముందే నయం చేయవచ్చు అని చెప్తున్నారు. ముఖ్యంగా కలుషితమైన నీరు, ఆహారం ద్వారా ఇది వ్యాపిస్తుంది. పెద్దవారికే వచ్చే ఈ వ్యాధి ఇప్పుడు పిల్లలు, శిశువులకు కూడా సోకడం అయితే ఆందోళన కలిగిస్తుందని చెప్తున్నారు. ఈ వ్యాధి ప్రాణాంతకం కాకపోయినా సకాలంలో గుర్తించి చికిత్స పొందకపోతే ప్రమాదం సంభవిస్తుంది. ఇతర ఇన్ఫెక్షన్లు వచ్చినా, కలుషితమైన నీరు, ఆహారం తీసుకున్నా, పెద్ద ఆపరేషన్లు చేయించుకున్న ఈ వ్యాధి సోకే అవకాశాలు ఉన్నాయంటున్నారు. దీన్ని ముందుగా నిరోధించలేం. కాళ్ళు చేతుల్లో బలహీనత కనిపిస్తే కొద్ది వారాల ముందు విరోచనాలు, కడుపు నొప్పి ఉన్నాయా అనేది చూడాలి. జీబీఎస్ లక్షణాలు ఉన్నాయని అనుమానిస్తే వెంటనే ఆసుపత్రిలో చేర్పించాలి. నర్వ్ కండక్షన్, ఎలక్ట్రోమయోగ్రఫీ, సిఎన్ఎఫ్ అలాగే ఎంఆర్ఐ వంటి పరీక్షల ద్వారా వ్యాధిని అయితే వైద్యులు నిర్ధారిస్తారు. ఇక వ్యాధి లక్షణాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. వేళ్ళు, మడమలు, మణికట్టు వంటి చోట్ల సూదులతో పొడుస్తున్నట్లు అనిపించడం, కాళ్లలో మొదలైన బలహీనత పైకి విస్తరించడం, కాళ్ల నొప్పులు, కాళ్ళు చేతుల్లో తిమ్మిరులు, మంటగా అనిపించడం, సరిగ్గా నడవలేకపోవడం, తోలడం, మెట్లు ఎక్కలేకపోవడం, అలాగే నోరు వంకరపోవడం, మాట్లాడడం, నమలడం, మింగడంలో కూడా ఇబ్బంది, మెడ నిలబడకపోవడం, ముఖ కండరాల్లో కదలిక లేకపోవడం, ఒకటికి రెండు దృశ్యాలు కనిపించడం, కళ్ళు కదిలించలేకపోవడం, పూర్తిగా మూయలేకపోవడం, అలాగే వ్యాధి తీవ్రమైతే శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది అవుతుంది. వారికి వెంటనే వెంటిలేటర్పై చికిత్స అందించాలి. అలాగే కొందరిలో గుండె వేగం అస్తవ్యస్తమవడం, రక్తపోటులో హెచ్చుతగ్గులు సంభవిస్తాయి. కొందరిలో అరుదుగా విపరీతంగా చెమటలు పడతాయి. ఇక నివారణ చర్యలు ఏంటంటే కాచి వడబోచిన నీళ్ళని తాగాలి. కూరగాయలు, పళ్ళు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగాకే వాడాలి. మాంసం లాంటి పదార్థాలని డెబ్బై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద పూర్తిగా ఉడికేలాగా వండుకోవాలి. పచ్చి గుడ్లు తినకూడదు. చేపలు, రొయ్యలు, పీతలను పూర్తిగా ఉడికించి తినాలని చెప్తున్నారు. వంట చేసేటప్పుడు, భోజనం చేసే ముందు, మల విసర్జన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మాంస పదార్థాలను కడిగిన కోసిన చోట వేడి నీటితో శుభ్రం చేయాలి. సో ఇవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే.